మధ్యాహ్న భోజన పథకంలో ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన తక్షణమే విరమించుకోవాలి. స్మార్ట్ కిచెన్ ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా విద్యా అధికారులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మండల కేంద్రాల్లో దానికి సంబంధించిన స్థల సేకరణ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్టుగా ఈరోజు అనేక సందర్భాల్లో పేపర్లు కూడా చూస్తున్నాం. మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విరమించుకోవాలి. స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేసి ఆలోచన చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి సిద్ధమవుతామని చెప్పి మధ్యాహ్న భోజన పథకం కార్మికుల సంఘంగా మేము హెచ్చరిస్తున్నాం. గత 20 ఏళ్ళుగా మధ్యాహ్న భోజన పథకాన్ని అనేక ఇబ్బందులతో, అనేక ఆర్థిక సమస్యలతోని ఈవేళ ఈ పథకాన్ని నడుపుతున్నటువంటి కార్మికుల్ని నిర్దాక్షిణ్యంగా తొలగించేందుకు ఇది ఒక కుట్ర. ఈ కుట్రను మీరు తక్షణమే చేస్తున్నాం. మధ్యాహ్న భోజన కార్మికులకి ఈవేళ గత 20 ఏళ్లుగా పనిచేస్తున్నా వాళ్ళ కార్మికులుగా గుర్తించిన పరిస్థితి లేదు, వాళ్ళ కనీస పరిస్థితి లేదు, వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులు కూడా కల్పించిన పరిస్థితి లేదు. ఇవాళ మెనూ ఛార్జీలు ధరల పెరుగుదలకు అనుగుణంగా పెంచకుండా పాత పద్ధతుల్లోనే మెనూ ఛార్జీలు ఈవేళ మధ్యాహ్న భోజన కార్మికుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల కోసం ఆలోచన తప్ప ఇవాళ ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చి మధ్యాహ్న భోజన పథకాన్ని నిర్వీర్యం చేయాలని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. తక్షణమే మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం 10,000 రూపాయలు అమలు చేయాలి, రెండు జతలు ఇవ్వాలి, పిఎఫ్ ఈఎస్ఐ అమలు చేయాలి, రిటైర్మెంట్ అయిన కార్మికులకు గ్రాట్యుటీ ఇవ్వాలి, ప్రమాదంలో చనిపోయిన ప్రమాదం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. గత 20 ఏళ్లుగా ప్రజలకు సేవ చేస్తూ ఈవేళ మధ్యాహ్న భోజన పథకాన్ని పిల్లలకి వేడి వేడి ఆహారాన్ని అందించడంలో మధ్యాహ్న భోజన కార్మికులు కీలక పాత్ర పోషిస్తున్నారు. వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ తెలియజేస్తున్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మిక సమస్యల పరిష్కారం చేయాలి. స్మార్ట్ కిచెన్ సెంటర్ని తక్షణమే నిలుపుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.